రాచకొండ పరిధిలో అక్రమంగా గంజాయి తరలిస్తున్న ముఠా అరెస్ట్. కోటి రూపాయల విలువైన మూడు వందల అరవై కిలోల గంజాయిని ఎల్బీ నగర్ ఎస్ఓటీ పోలీసులు పట్టుకున్నారు. వాహనాల తనిఖీల్లో భాగంగా ఉత్తరప్రదేశ్కు ట్రాన్స్పోర్ట్ చేస్తుండగా రాజమండ్రి నుండి హైదరాబాద్ మీదుగా ఉత్తరప్రదేశ్కు వెళ్లే స్మగ్లింగ్ ముఠాను అరెస్ట్ చేశారు. మొత్తం ఈ కేసులో ముగ్గురు నిందితులు అరెస్ట్ అయ్యారు. వాహనాల్లో గంజాయిలు తరలిస్తూ ముందు ఒక పైలట్ వాహనంతో వెళ్తున్నారు. యూపీకి చెందిన వికాస్, అబ్రర్, అమీరుద్దీన్లను అరెస్ట్ చేశారు. వీరి వద్ద నుండి మూడు వందల అరవై కిలోల గంజాయి, నాలుగు మొబైల్స్, ఒక కారు స్వాధీనం చేసుకున్నారు. డ్రగ్స్, గంజాయిపై ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉంది. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మాదక ద్రవ్యాలపై స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తున్నారు. ఎవ్వరూ డ్రగ్స్, గంజాయి సప్లై చేసినా, కొనుగోలు చేసినా కఠిన చర్యలు తీసుకుంటామని రాచకొండ సిపి సుధీర్ బాబు అన్నారు.
టోటల్గా ఆ విధంగా మేము ఒక హోలిస్టిక్ పర్స్పెక్టివ్లో దీన్ని చేస్తున్నాం. Getting information, then later on catching these criminals, then after catching the criminals we will focus on their routes. After getting the routes, we will incorporate all those things in our investigation. Then investigation ప్రాపర్గా కోర్టులో ప్రొడ్యూస్ చేసి మేము మాకు ఎవిడెన్స్ బేస్డ్ వాల్యూ ఇన్ఫర్మేషన్ మా ఇన్వెస్టిగేషన్లో ఇచ్చి కన్విక్షన్ తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాం. So that is our commitment and we'll continue to do it. Thank you. మిగిలిన ఇద్దరు నేరస్తులు మీరట్ నుంచి నివాసంలో ఉన్న వాళ్ళు, they staying in Meerut. ఇటువంటి యాక్టివిటీలో ఉండడం, తీసుకెళ్ళి సప్లై చేయడం అనేది వాళ్ళు కొంచెం పేమెంట్తో పాటు అందులో ప్రాఫిట్స్లో కూడా వాళ్ళకి షేర్ ఉంటుంది. So they are peddlers one way, they are I mean addicts, and they are also transporting these materials to different part of the country.
Balaji Balaji
Maybe international మార్కెట్లో కూడా దీన్ని పంపించడానికి డిఫరెంట్ రూట్స్లో వీళ్ళు యూజ్ చేస్తున్నారు.
ఫోర్ మినిట్స్కి ఒక్కసారి
This is the total worth one crore rupees.
Cut చేసి చేసి.
మేము మీకు చెప్పేది ఏంటంటే, ఇటువంటి సమాచారం ఎవరైనా సరే మాకు పోలీసుకు మీకు ఏ అధికారి పైన మీకు విశ్వాసం నమ్మకం ఉంటుందో, మీకు ఇంటరాక్షన్ ఉంటారో వాళ్ళు కమ్యూనికేట్ చేయండి. మేము ఫోకస్ వేలో దీని మీద ఉంటాం. మీ ఇన్ఫర్మేషన్ సీక్రసీ మెయింటైన్ చేస్తాం. ఇది ఇటు మీరు ఒక్క ఒక యూనిట్లో చేస్తున్నారు, ఒక డిస్ట్రిక్ట్లో చేస్తున్నారు కాదు, ఎంటైర్ స్టేట్ you know దీని మీద ఫోకస్ ఉంది కాబట్టి ఇక్కడికి వస్తే తెలంగాణ నుంచి ట్రాన్స్పోర్ట్ ఆంధ్రప్రదేశ్ నుంచి అది యూపీ వెళ్తుంది. సో ఏదైనా మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ అయినా కానీ, వేరే కల్టివేషన్ కానీ, ఎటువంటి యాక్టివిటీ కానీ, స్టోరేజ్ కానీ ఉంటే మనం వాళ్ళని తప్పకుండా పట్టుకుంటాం, వాళ్ళని శిక్షించే విధంగా చేస్తాం. కాబట్టి these are the thing we should really communicate to the society of that criminal గ్యాంగ్స్కి.
So that they will have a fear, they will have work, it will it work the deterrence. మన రాష్ట్రంలో ఎంటర్ కావాలి, మన రాష్ట్రం ట్రాన్స్పోర్ట్ చేయాలంటే they should feel you know ఆ ఫియర్తో ఉండే విధంగా మనము క్రిమినల్ యాక్ట్స్ను కంటైన్ చేస్తాం. అంతేకాకుండా చట్టపరంగా కూడా we'll act as per law and severest of severe punishments as per law వీళ్ళకి వచ్చే విధంగా చూస్తాం. ఇప్పుడు పట్టుకోవడంతో పాటు ప్రాసిక్యూషన్ పర్స్పెక్టివ్లో కూడా we will follow it up, not only just getting information, catching some accused, it doesn't end there. When it when we get the conviction, that is the real you know మాకు సమాచారం ఉంది వాళ్ళు మాట్లాడినప్పుడు. దాని తర్వాత ఇలా తీసుకెళ్ళడం వాళ్ళు కొన్ని ముందు ఒక పైలట్ ఎస్కార్ట్ లాగా పెట్టుకొని కూడా చూస్తున్నారు. సో that checking ఉందా లేదా అని చూసి ఆ విధంగా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా కొన్ని టోల్ ప్లాజా దగ్గర ఉన్నటువంటి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ను కూడా వాళ్ళు దాన్ని ట్యాంపర్ చేసే విధంగా, మిస్లీడ్ చేసే విధంగా కూడా క్రియేట్ చేస్తున్నారు. But still law is more stronger. We have better technology to identify such any kind of violations. ఎట్లా చేసినా కానీ పట్టుకోవడం విధంగా మనము ప్రొఫెషనల్లీ కాంపిటెంట్ స్ట్రాంగ్ మెకానిజం మన దగ్గర ఉంది. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయంలో గాంజా లాంటిది కానీ ఎన్ని మాదక ద్రవ్యాలు మన దగ్గర ఉండొద్దు అనేది ఒక స్ట్రాంగ్ మెసేజ్తో పాటు దాని తగ్గట్టుగా యాక్టివిటీ కూడా ఉండాలి అనే ఉద్దేశంతో ఎంటైర్ పోలీస్ యంత్రాంగం పనిచేస్తుంది. నిన్న మీకు చెప్పినట్టుగా అన్ని కమిషనరేట్స్లో అన్ని జిల్లాలతో కూడా కోఆర్డినేట్ చేస్తూ ఒక కలెక్టివ్ ఎఫర్ట్గా పెట్టి మన రాష్ట్రాన్ని ఫ్యూచర్ మన యువత వాళ్ళు ఇటువంటి ఎటువంటి మాదక ద్రవ్యాల్లో బానిస కాకుండా ఉండాలి. కొంచెం అలవాటు మామూలుగా ఫ్రెండ్స్తో అయిన తర్వాత తర్వాత వాళ్ళని ఫ్యామిలీని రూయిన్ చేస్తారనే పరిస్థితి వస్తుంది. One aspect is that it's not only the poor, rich people are getting addicted to drugs అని కాదు, poorer section of the society, intellectuals, కొందరు చదువుకున్న వాళ్ళలో హయ్యర్ స్టడీస్ ఉండి ఇంటలెక్చువల్స్లో, దాని అంతేకాకుండా స్టూడెంట్స్లో కూడా ఈ ప్రమాదం, వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వీళ్ళ ప్రమాదం ఉంటుంది. కాబట్టి మనము it's it's an evil, so we have to see it an evil and we have to crush it, we should not allow it to spread అనే ఒక ఉద్దేశంతో ఈ చేయడం జరిగింది. ఇందులో ముగ్గురు నేరస్తులు వికాస్ త్యాగి, అబ్రార్ అండ్ అమీరుద్దీన్, వీళ్ళు ముగ్గురు నేరస్తులు. వికాస్ త్యాగి అని అతను కేసు ఇప్పుడు మనము పట్టుకోవడం జరిగింది. అక్యూజ్ని ఇంటర్ స్టేట్ ఈ గాంజా స్మగుల్ చేసినటువంటి ఒక సిండికేట్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఇది ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం ఈ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండే రాష్ట్రంగా, ఫ్రీ ఆఫ్ సచ్ హ్యాబిట్స్ ప్రజలకు కానీ అటువంటి మాదక ద్రవ్యాలు అందుబాటులో ఉండకుండా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉండడం, దీని ప్రకారం ఎంటైర్ స్టేట్లో ఇటువంటి ఎఫర్ట్స్ పెట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా నిన్న మా వాళ్ళు వెహికల్ చెక్, మన ఎస్ఓటి ఆఫీషియల్స్ వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ పైన ఒక ముగ్గురు నేరస్తులని పట్టుకోవడం జరిగింది. ఆ, వీరు ఆ, ఇక్కడ రాజమండ్రి నుంచి ఆ, మీరట్కి, యూపీలో ఉన్న మీరట్కి ఆ, ఈ గాంజాను, ఈ మీరు చూస్తున్నటువంటి గా- ముందు ఉన్నటువంటి ప్యాకెట్స్లో ఉన్న గాంజాని total one crore worth total ఈ ప్రాపర్టీని ట్రాన్స్పోర్ట్ చేస్తుంటే పట్టుకోవడం జరిగింది. ఇది సెవెంటీ టూ ఈచ్ ప్యాకెట్స్ లాగా చేసి ఒక ప్యాకెట్లో ఫైవ్ కేజీ ఉండేట్టుగా వాళ్ళని చూసి ఆ, ఈ total three hundred sixty K G consignment తీసుకెళ్ళి ఆ, అక్కడ రాజమండ్రి నుంచి తీసుకుని వాళ్ళు ఆ, మీరట్లో ఉన్నటువంటి ఒక అంత పెడ్లర్ వాళ్ళని అడిగారు. అక్కడ నుంచి ఆ, మళ్ళీ వేరే ప్లేస్ కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తారు వాళ్ళు. ఆ ప్రాసెస్లో మనం పట్టుకోవడం జరిగింది. ఆ, వీళ్ళు ఆల్రెడీ this గాంజాకి అడిక్ట్ అయి ఉన్నారు. సమ్ టైమ్స్ స్మాల్ స్మాల్ పెడ్లర్స్గా పనిచేస్తున్నారు. హైలీ ఎడ్యుకేటెడ్ ఏం కాదు, ఆ డ్రైవర్స్గా పనిచేస్తున్నారు. Tenth plus two drops out ఉన్నారు. ఆ, ఆ, అంతేకాకుండా వీళ్ళకు నేర చరిత్ర కూడా ఉంది. It's not the first time they are taking this material this to U P.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.